Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. Two channels ఉన్నాయి, టూ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు నేను సింగిల్ కలర్ కాంబినేషన్ ఒక బ్యూటిఫుల్ సారీ చూపించబోతున్నానండి. తప్పకుండా చక్కగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీడే మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. దీంతో పాటు డైలీ వేర్ సారీస్ యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో అంతా కూడా మనకి జార్జెట్ మెటీరియల్లో రోజువారీ సారీస్కి ఎలాంటి సారీస్ అవసరమో ఆ సారీస్ అన్నీ కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం. ఈ రోజు మనం చూసే సారీస్ మాత్రం చాలా బాగుంటాయండి. ఒకటే కలర్, సింగిల్ కలర్ మాత్రమే వచ్చింది, కానీ చాలా బాగుంటాయి. దీంట్లో టూ క్వాలిటీస్ ఉన్నాయండి. నేను మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను, ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్లో కూడా ఇలాంటి బోర్డర్కి ఇలాంటి సన్నటి లైన్తో సారీస్ అనేది వచ్చాయి. కానీ అది మనకి రేట్ తక్కువ ఉంటుంది, క్వాలిటీ కూడా కొంచెం చేంజ్ ఉంటుంది అని చెప్పాను మ్యాగ్నెటిక్ జార్జెట్స్లో. అలాగే ఇది వచ్చేసి మనం ఈ ఈ సారీ రేంజ్ వచ్చేసి మీకు ఆల్రెడీ తెలుసు. మనం గ్రే కలర్ ఒకటి పెట్టాము, అంతకుముందు వచ్చేసరికి పర్పుల్ కలర్ ఒకటి పెట్టాము. సేమ్ అదే క్వాలిటీలో ఇంకొక సారీ కలర్ బాగుంది అని చెప్పి వెంటనే ఇమ్మీడియట్గా ఆర్డర్ పెట్టి తెప్పించేసాను. ఫార్టీ సారీస్ అయితే ఇవి అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి చూడండి సారీ ఎలా ఉంది అనేది మీకు ఐడియా వస్తుంది. సారీ చూడండి, మీకు టూ సైడ్స్ సాటిన్ బోర్డర్ ఇచ్చారు. ఓకే, కింద కుచ్చిళ్ళ వరకు మీరు చూసినట్లయితే కనుక ఇలా ఎంత ఫాలింగ్ మెటీరియల్ ఉందో మీకు అర్థమవుతుంది కదా. చాలా అంటే చాలా అందంగా ఉంది సారీ. మనం ఒక fifteen hundred fourteen hundred rupees sari కట్టుకుంటే ఎంత మంచిగా లుక్ అయితే కనిపిస్తుందో అంత మంచి లుక్ అయితే ఈ సారీలో నాకు కనిపిస్తుంది. ఇక్కడ మీకు బోర్డర్ సాటిన్ బోర్డర్ ఇచ్చారు. అట్ the same time ఒక సిల్వర్ కలర్తో వీవింగ్ బోర్డర్ ఇచ్చారు. ఇలాంటి వీవింగ్ బోర్డరే మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ సారీస్లో కూడా ఉంటుంది అని చెప్తున్నాను కదా. ఇలాంటివే ఉంటాయి అన్నమాట. ఇలాంటి బోర్డరే ఇచ్చారు కాబట్టి మీరు రేట్ ఎక్కువ పెట్టారు అని అనుకుంటారు, కానీ ఈ మధ్యలో ఉన్నటువంటి క్వాలిటీ అనేది మనకి చేంజ్ అవుతూ ఉంటుంది. చూడండి బోర్డర్ ఎలా వచ్చింది అనేది. ఓకే, దాంట్లో ఉన్న డిజైన్ కొంచెం మధ్యలోకి పెట్టమా, డిజైన్ కనిపిస్తుంది క్లియర్గా. ఇలా వచ్చింది. కానీ మెటీరియల్ మాత్రం మీరు ఆలోచించాల్సిన అవసరమే లేదు అండి, చాలా బాగుంటుంది. ఈ సారీకి మనకి పళ్ళు అనేది చూడండి ఎట్లా ఇచ్చారు. ఓకే, బ్లౌజ్ కూడా చాలా మంచి బ్లౌజ్ ఇచ్చారండి. ఒకవేళ ఇన్ కేస్ ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కొక్కలాగా ఉంటుంది కాబట్టి మీకు ఆ బ్లౌజ్ కనుక నచ్చకపోతే నేను మీకు వేరే బ్లౌజ్ అనేది, అంటే ఈ సారీలో వచ్చినటువంటి బ్లౌజ్ చూపిస్తాను. అది నచ్చకపోతే కనుక ప్లెయిన్లో ఒక బ్లౌజ్ వేసుకున్నా కానీ చాలా మంచిగా కనిపిస్తుంది. ఓకే, సాటిన్ బోర్డర్స్ మాత్రం టూ సైడ్స్ కామన్గా ఒకటేలాగా ఇచ్చేసారు. శారీ మిడిల్ పార్ట్లో ఇలా ఉంటుంది. ఆ లోపల ఎక్స్ట్రా ఏదో షేడ్ లాగా కనిపిస్తుంది కదా, అది శారీలో డిజైన్ అండి. ఇది సింగిల్ లేయర్లో చూపిస్తే కనుక మీకు అర్థమవుతుంది. ఇలా డిజైన్ కనిపిస్తుంది కదా, ఎల్లో కలర్ మీద పింక్ కలర్తో, పింక్ అండ్ పీచ్ కలర్తో ఇలా డిజైన్ చేశారు. ఈ శారీకి బోర్డర్ టూ సైడ్స్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా. ఇది బ్లౌజ్, అవును, ఇది మిడిల్ పార్ట్. మిడిల్ పార్ట్ ఒక్కసారి చూపించవా? ఫుల్ డిజైన్ ఇట్లా చూపిస్తే ఇంకా క్లియర్గా ఉంటుంది.
చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఎక్కువ శారీస్ అయితే లేవు అండి, ఒక thirty five to forty saris మధ్యలో మాత్రమే ఉన్నాయి. ఒకటే కలర్ వచ్చాయి, దీంట్లో కలర్ చాయిస్ అయితే లేదు. అలాగే మా ఇన్స్టాగ్రామ్ కూడా మీరు ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో కూడా ఇంకా కొన్ని వెరైటీస్ అనేది రెగ్యులర్గా పెడుతూ ఉన్నాం. లవ్ you all. తప్పకుండా లైక్ చేయండి. ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, మీరు పార్సిల్ ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే ఆ శారీ మేము చూసి రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ ఆప్షన్ లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. డిటీడీసీ అయితే మినిమం ఫైవ్ వర్కింగ్ డేస్లో వచ్చేస్తుంది. అదే మీకు పోస్టల్ అయితే కనుక మినిమం టెన్ వర్కింగ్ డేస్ అయితే ఖచ్చితంగా పడుతుంది. అది కూడా మేము ప్యాక్ చేసి మీకు ఫోటో పెడతాం కదా, అది జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. దాని మీద ఒక డేట్ వేసాము, ఆ డేట్ నుంచి మీరు ఫైవ్ వర్కింగ్ డేస్ కౌంట్ చేసుకోండి. మీరు పేమెంట్ చేసిన రోజు నుంచే కాకుండా ఒక్కొక్కసారి ఏంటంటే ఆర్డర్స్ ఒకరోజు హండ్రెడ్ సారీసే ఆర్డర్ అవుతాయి, ఒకరోజు టూ హండ్రెడ్ సారీస్ ఆర్డర్ అవుతాయి. హండ్రెడ్ సారీస్ ఉన్నప్పుడు మేము ఫాస్ట్గానే మీకు ప్యాక్ చేసి పంపించేస్తున్నాం. Two hundred three hundred saris వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం లేట్ అవుతుంది కాబట్టి ఏమనుకోవద్దు, దాని మీద డేట్ అయితే మేము చేంజ్ చేసి వేస్తూ ఉంటాము. ఆ డేట్ నుంచి మీరు కౌంట్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Love you all, thank you.